క్లాప్ ఆటోల ద్వారా ఇంటింటి చెత్తను సేకరించే పనిని కార్మికులతో చేయించడం వల్ల పారిశుద్ధ్య కార్మికుల సంఖ్య కొరత ఏర్పడి కాలువలు శుభ్రం చేసే పారిశుద్ధ్య కార్మికులు లేక దుర్వాసనతో పాటు మురికి నీరు రోడ్లపై ప్రవహించడం వల్ల ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నారని chamber of commerce general secretary Ratnaprasad, Jitendra, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి తెలిపారు. స్థానికుల విజ్ఞప్తి మేరకు ఆదివారం మధ్యాహ్నం PPSS ప్రతినిధి బృందం స్థానికులతో కలిసి పాత బస్టాండ్ ప్రాంతంలో పర్యటించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెడ్డి ఏజెన్సీ తీసుకున్న రుణాలు సక్రమంగా చెల్లించలేదని టాటా ఫైనాన్స్, ఎస్బీఐ సంస్థల చెత్త సేకరించే క్లాప్ ఆటోలను సీజ్ చేశారన్నారు. క్లాప్ ఆటోల స్థానంలో కార్మికులు తోపుడు బండ్ల ద్వారా చెత్తను సేకరిస్తున్నారు. దీనివల్ల కార్మికుల కొరత ఏర్పడి కాలువలు శుభ్రం చేసేవారు లేక మురికితో నిండిన కాలువల వల్ల దోమల దుర్వాసన వస్తుంది. ఎండాకాలంలో కూడా మురికి నీరు రోడ్లపై ప్రవహించడాన్ని పరిశీలిస్తే పారిశుద్ధ్య సమస్య తీవ్రత ఎంతగా ఉందో అర్థమవుతుందన్నారు. వర్షం వచ్చినప్పుడు వర్షం నీరు రోడ్లపై ప్రవహిస్తూ రాకపోకలకు ఆటంకం ఏర్పడుతుందని తెలిపారు. చెత్త సేకరించే వాహనాలను, పారిశుద్ధ్య కార్మికుల సంఖ్యను పెంచి క్రమం తప్పకుండా మురికి కాలువలను శుభ్రం చేసి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలని కోరారు. ఈ పర్యటనలో MA Sardar, retired sub inspector SM మొహిద్దీన్తో పాటు స్థానిక వ్యాపారులు పాల్గొన్నారు.
పిల్లర్లు లేచినాయి, స్లాబ్ ఒకటి.
నుంచి వచ్చిందా? ఓకే. కర్నూలు నగరపాలక సంస్థలో ఎక్కడ చూసినా మురికి కాలువలు నిండిపోయి దుర్వాసన వస్తూనే ఉన్నాయి, దోమలు అభివృద్ధి అవుతున్నాయి, ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నారు. దీనికి కారణం ఏమంటే కార్మికులు తగినంత మంది లేకపోవడం. ఉన్నటువంటి దాదాపు 100 చెత్త సేకరించే వాహనాలను ఆ రెడ్డి ఏజెన్సీ అనే వాళ్ళు డబ్బులు కరెక్ట్గా చెల్లించకపోవడంతో రుణ సంస్థలు టాటా ఫైనాన్సు అట్లాగే బ్యాంకు వాళ్ళు సీల్ చేశారు. అంటే 90 వాహనాలు ఒకేసారి కొరత ఏర్పడడంతో ఉన్నటువంటి కార్మికులు ఇంటింటికి తిరిగి చెత్త సేకరిస్తూ ఉన్నారు. మరి కాలువలు శుభ్రం చేసే వాళ్ళు లేక ఈరోజు రోడ్లపై ఎండల కాలం మండు టెండల్లో కూడా రోడ్లపైన మురికి నీరు ప్రవహిస్తుందంటే ఇది చాలా బాధాకరమైన విషయం. వెంటనే ప్రభుత్వం స్పందించి కొత్తగా చెత్త సేకరించే వాహనాలను ఏర్పాటు చేయాలి. రోజు మురికి కాలువలను శుభ్రం చేయడానికి కార్మికులను సంఖ్య పెంచాలి. అట్లాగే కొత్త కార్మికులను కూడా కేటాయించాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘం ఉండు, ఉండు, ఉండు.
పాత బస్ స్టాండ్ మున్సిపల్ షాప్స్ దగ్గర కాలువలు 2 నెలలకు తీస్తారో 3 నెలలకు తీస్తారో కూడా తెలియదు. ఇలా వానలు ఎక్కువ వచ్చినప్పుడు దానికి అవి కొట్టుకుపోవడం తప్ప కాలువలు.